Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 20. నయని తన ఎదురుగా ఉన్న ఆరుష్ని చూసి thanks అని చెప్పి, మీరు పడుకోండి, సారీ ఈ టైంలో డిస్టర్బ్ చేశాను, నేనుంటాను, మనీ కూడా ఉంది కదా అంది నయని. తల వంచుకుని నుంచున్న నయనిని చూసి, మీకు లాస్య ఎంత ముఖ్యమో నాకు కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది అని నేను ఇక్కడే ఉంటాను అని అక్కడ ఉన్న కౌచ్లో కూర్చున్నాడు ఆరుష్. 1 అవర్కు డాక్టర్ ఫిక్స్ చేసిన మార్క్స్ అన్నీ తీసేసిన మామూలుగా పడుకున్న లాస్యను చూసి ఇద్దరు హమ్మయ్య అనుకున్నారు. ఇంకా మణిని వెళ్ళిపోమని, ఏదైనా అవసరమైతే పిలుస్తా అని పంపేసింది నయని. ఆరుష్ వైపు చూస్తే అతనికి వెళ్ళాలి అని లేకపోయినా నయని ఒక్కతే ఉన్నప్పుడు బెడ్రూమ్లో ఉంటే బాగోదు అని వెళ్ళిపోయాడు. ఆరుష్ తన రూమ్ వరకు వెళ్ళి ఇందాక డాక్టర్ సెషన్ అన్నారేంటి అని వెనక్కి వచ్చి చూస్తే లాస్య పక్కన హెడ్ రెస్ట్కు తల ఆనించి చూస్తూ ఉన్న నయని కనిపించింది. తన కళ్ళలో నీళ్లు చూసి చిన్నగా సౌండ్ చేస్తే కళ్ళు తుడుచుకొని లేచి నుంచొని ఎందుకొచ్చారు అన్నట్లు చూసింది నయని. ఆమె వైపు చూసి, అది ఇందాక డాక్టర్ సెషన్ అన్నారు ఎందుకు అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని విచిత్రంగా చూసి, హా మీరు హాస్పిటల్ నుండి వచ్చే ముందే లాస్య కూడా హాస్పిటల్ నుండి వచ్చింది, మేము లండన్ నుండి వచ్చాము అని చెప్పింది నయని. ఎందుకు హాస్పిటల్ ఏంటి అన్నాడు ఆరుష్. అదేంటి ఏం తెలియనట్లు అడుగుతున్నాడు అనుకొని నిజంగానే అడుగుతున్నాడు అన్నట్లు ఉన్న తన ఫేస్ చూసి, హా పెళ్ళైన నెక్స్ట్ 1 అవర్లోనే నేను మణి ఇంకా లాస్య లండన్ వెళ్ళాం లాస్య ట్రీట్మెంట్ కోసం. మళ్ళా సరయు గారు వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి మీరు వచ్చే ముందు రోజు వచ్చాం ఇండియాకు అంది నయని. వాట్ అంటే నువ్వు ఇంట్లో లేవా అన్ని మంత్స్? అండ్ ఏం ట్రీట్మెంట్, లాస్య ప్రాబ్లం ఏంటి అన్నాడు ఆరుష్. తనకు అసలు ఈ విషయంలో అస్సలు నో క్లూ అని చికాగ్గా అనిపించింది. ఈయనేంటి అస్సలు తెలియనట్లు అడుగుతున్నారు అని నయని అనుకుంటూ, హా రమేష్ సార్ ఇంకా సుధీర్ సార్ అని ఏదో చెప్పబోతుంటే ఆరుష్ ఆపి, నాకు ఫస్ట్ నుండి తెలియాలి, మొత్తం చెప్పండి అన్నాడు. మొత్తం అంటే అని అర్థం కాక నయని చూస్తుంటే, లాస్య లేచే వరకు మీరు ప్రశాంతంగా పడుకోలేరు కదా, నేను కూడా పడుకోలేను, సో చెప్పండి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు ఆరుష్. నయని వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోవడం, మోహన్ వాళ్ళ దగ్గరే పెరగటం, ఇంకా మీనా కూడా తనకు బాగా క్లోజ్, మోహన్ కూడా క్లోజ్గా ఉండటం చెప్తూ ఉంది నయని. అవన్నీ వింటూ వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు ఆరుష్. పాపకి 3 మంత్స్ అప్పుడు యాక్సిడెంట్ అయింది. పాప నా చేతిలో ఉంది, డ్రైవింగ్ మామయ్య చేస్తున్నాడు, బ్యాక్ సీట్లో నేను, విండో సీట్ పక్కన మోహన్, ఇంకా పక్కన మీనా ఉన్నారు.
అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాం. ఈలోపు ఏదో వెహికల్ ఆపోజిట్ పొజిషన్లో రావటం గుర్తుంది. అది మా మీదకు వచ్చే టైంకు పాపతో కలిపి నన్ను గట్టిగా పట్టుకున్నాడు మోహన్. అంతే, అంతవరకే నాకు గుర్తుంది. నేను కళ్ళు తెరిచేసరికి మామయ్య ఆఫీస్ వాళ్ళు కనిపించారు. మాట్లాడడానికి నాకంతా నొప్పిగా అనిపించింది. మాట్లాడడానికి 2 రోజులు పట్టింది. అందరి గురించి అడిగితే అందరూ స్పాట్లోనే చనిపోయారంట అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది నయని. నయని వెంటనే తేరుకొని బాత్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి మళ్ళా చెప్పడం మొదలుపెట్టింది. అందరూ చనిపోయారు, నేను పాప మిగిలాం. నేను హాస్పిటల్లో దాదాపు 3 నెలలున్నాను. పాపను చూడ్డానికి స్పెషల్ నర్స్ ఇంకా హాస్పిటల్లో వేరే రూమ్ అరేంజ్ చేశారు. మేము డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన నెల రోజుల తర్వాత ఆఫీస్లో మామయ్య పర్సనల్ అసిస్టెంట్ ఇంకా మిగతా డైరెక్టర్స్ వచ్చి బిజినెస్లో మామయ్య వాటా మనీ అంతా హాస్పిటల్స్కు అయిపోయాయి అని మాతో సైన్ పెట్టించుకొని వెళ్ళిపోయారు. కొన్ని రోజులు అక్కడ ఉన్న తర్వాత హౌస్ అన్నీ అమ్మేసి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను. అక్కడ ఒక కంపెనీలో వర్క్ చేస్తూ లాస్యను చూసుకునేదాన్ని. ఒకరోజు లాస్య పడిపోయింది అని కాల్ వచ్చింది డే కేర్ నుండి. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తే తనకు ఆ యాక్సిడెంట్ అప్పుడు బ్యాక్ బోన్ దగ్గర ఏదో దెబ్బ తగిలిందని, అది క్యూర్ చేయకపోవడం వల్ల నెర్వస్ మీద ఎఫెక్ట్ పడింది అని చెప్పి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ తీసుకున్నాం ట్రీట్మెంట్. కానీ రోజు రోజుకు తన పరిస్థితి వరస్ట్ అవుతుంది కానీ అస్సలు ఇంప్రూవ్ లేదు. వేరే డాక్టర్కి చూపిస్తే అడ్వాన్స్ ట్రీట్మెంట్ అవసరం అన్నారు. అండ్ ఆ ట్రీట్మెంట్ అంతా లండన్లో చేయాలి అని ఆల్మోస్ట్ 1 క్రోర్ వరకు అవుతుంది అన్నారు. హౌస్, లోన్స్ అసలు ఏదీ వర్కౌట్ అవ్వలేదు. ఈలోపు ఫండ్ రైజింగ్కు ట్రై చేస్తే ఖుషి మీట్ అయ్యింది అని వాళ్ళ డాడీ మ్యారేజ్ బ్యూరోకి మీ సంబంధం వచ్చింది. అలా పెళ్ళి, పెళ్లి తర్వాత లండన్ వెళ్ళింది అంతా చెప్పింది నయని. అంటే తను మనీ తీసుకుంది లాస్ట్ ట్రీట్మెంట్కా, ఆ మనీ కోసం పెళ్లి చేసుకుంది కానీ లగ్జరీ కోసం కాదన్నమాట అనుకొని తనను ఎంత హేట్ చేశాను అనుకుంటూ ఉన్నాడు ఆరుష్. లాస్య బర్త్డే ఎప్పుడు అని అడిగాడు పడుకున్న లాస్య వైపు చూస్తూ. ఇంకా 2 మంత్స్ ఉంది అని చెప్పింది నయని. ఎందుకో చాలా బాధగా అనిపించింది అతనికి. అసలు ఇన్ని రోజులు లాస్యకు ఇంత ప్రాబ్లం ఉంది అని అస్సలు అనుకోలేదు ఆరుష్. కానీ తను అంత పెద్ద డిసీజ్ నుంచి బయటపడింది అంటే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్య బర్త్డే ఇంకో 2 మంత్స్లో ఉంది అని అనుకొని నార్మల్గా మీ మ్యారేజ్ డే ఎప్పుడు అని అడిగాడు. ఆ ప్రశ్న ఇంతవరకు ఎవరూ అడగకపోవడంతో ఎందుకో ఏం చెప్పాలో అర్థం కాలేదు నయనికి. పెళ్లి డేట్ గురించి చెప్పడానికి నయని ఎందుకు అంత ఇబ్బంది పడుతుందో అర్థం కాలేదు ఆరుష్కి. ఓకే, నో ప్రాబ్లం అని ఆరుష్ చెప్పబోతూ ఉంటే నయని ఒక డేట్ చెప్పింది.
కానీ తను చెప్పిన డేట్ లాస్య బర్త్డే కన్నా జస్ట్ ఒక 6 నెలల ముందు. ఆరుష్ అది ఆలోచించుకొని, చిన్నప్పటి నుండి కలిసి పెరిగారంటున్నారు కదా, మేబీ నయని ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నారనుకుంటా, అందుకే 6 మంత్స్కే పాప పుట్టింది అనుకున్నాడు ఆరుష్. ఇంకా తర్వాత మాత్రం ఎవరు ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనలో వాళ్ళు మునిగిపోయారు. నయని జరిగిన సంగతులన్నీ ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటూ ఉంది. అమ్మ వాళ్ళు చనిపోయాక యాక్సిడెంట్ వరకు తన లైఫ్ ఎలా ఉంది అని తనకు తెలుసు. మోహన్ జాబ్లో సెటిల్ అయ్యి అంతా సెట్ అయ్యింది అనుకున్న టైంకు యాక్సిడెంట్ అవ్వడం, లైఫ్ అంతా మారిపోవడం, ఒక్కసారి తను ఇంకా లాస్య మాత్రమే మిగలడం, బతకడానికి ధైర్యం లేకపోయినా లాస్య కోసం బాధ మర్చిపోయి బతకడం, తను ఆ ఇల్లు అమ్మేసి హైదరాబాద్ వెళ్ళడం, పాప హెల్త్ ప్రాబ్లం బయటపడడం, అవన్నీ నయని ఆలోచిస్తూ ఉంటే ఆరుష్ మాత్రం, నిజంగానే నయని ఇంకా లాస్య ఇప్పటి వరకు కష్టపడ్డారు. నాకు తెలిసి నయని కూడా పెద్దగా లైఫ్ చూసింది లేదు. మనీ కోసం మ్యారేజ్ అంటే ఓకే అనుకున్నా, కానీ పాప ఆపరేషన్ కోసం పెళ్ళి అని అడ్డం పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు పగలు రాత్రి అని తేడా లేకుండా హాస్పిటల్స్ తిరిగింది తన లైఫ్ ఇంకా కెరియర్ వదిలేసి. ఇప్పుడు నన్ను చేసుకొని కూడా అలానే ఉంటుంది కదా. నా తర్వాత తను మూవ్ అవ్వటానికి అప్పటికి ఏజ్ కూడా ఉండదు. ఇంకా గ్రానీ అస్సలు ఒప్పుకోకపోవచ్చు. సో నయనితో ఒకసారి మాట్లాడాలి. ఇప్పటి వరకు అంటే లాస్య హెల్త్ కోసం తన గురించి ఆలోచించకుండా ఉండొచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, లాస్యకు సెట్ అయింది కదా అని అక్కడే ఉన్న నయని వంక ఇంకొకసారి చూసి, పోనీ లాస్యను నాకు ఇచ్చేయమని చెప్పి నయనికు ఇంకో పెళ్లి చేస్తే మా పెళ్ళి ఎవరికీ తెలియదు, ఇంకా మ్యాక్స్ లీగల్గా రిజిస్టర్ అవ్వలేదనుకుంటా అనుకొని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. They deserve better life అనుకొని రేపు ఒకసారి మా మ్యారేజ్ రిజిస్టర్ అయ్యిందా లేదా అని తెలుసుకోవాలి. అవ్వకపోతే బెటర్, తొందరగా వేరే ఏదైనా చూడొచ్చు. ఒకవేళ రిజిస్టర్ అయితే నెక్స్ట్ ఏం చేయాలి అని థింక్ చేద్దాం. రేపు ముందు ఒకసారి నయనితో మాట్లాడాలి అనుకొని ఇంకా నయని కూడా పడుకోవడంతో అక్కడే కౌచ్లో పడుకున్నాడు ఆరుష్. నెక్స్ట్ డే నయనికి మెలకువ వచ్చేసరికి లాస్య ఇంకా పడుకునే ఉంది. ఎదురుగుండా కౌచ్లో ఇబ్బందిగా పడుకున్నట్లు పడుకున్న ఆరుష్ను చూడగానే అయ్యో అనిపించింది నయనికి. తన హైట్కు అస్సలు సరిపోక ముడుచుకొని పడుకున్నాడు ఆరుష్. తనని లేపుదామా అనుకొని ఎప్పుడు పడుకున్నాడో డీప్ స్లీప్లో ఉన్నాడు అని తన మీద బ్లాంకెట్ కప్పి కిందకి వెళ్ళిపోయింది నయని. లాస్యకు ఇంకా ఆరుష్కు ఇంచుమించు ఒకేసారి మెలకువ వచ్చింది. లాస్య నిద్ర లేచి ఎదురుగా ఉన్న ఆరుష్ని చూసి హాయ్ ఫ్రెండ్ అంది. అది చూసి నవ్వుతూ తనను దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని గుడ్ మార్నింగ్ అన్నాడు ఆరుష్.
ఈలోపు లాస్య లెగిసిందా లేదా అని చూడ్డానికి వచ్చిన నయని వాళ్ళిద్దరినీ అలా చూసి డోర్ దగ్గర నిలబడి అలానే చూస్తూ ఉంది. ఎలా ఉంది అని అడుగుదాం అనుకుంటూ ఉంటే అదే విషయం ఆరుష్ అడిగాడు. నాకు బాగానే ఉంది ఫ్రెండ్, కొంచెం డల్గా ఉంది అంతే అని. అయ్యో ఈరోజు మన గేమ్ మిస్ అయిపోయాం అంది లాస్య. అవును, అయినా ఓకే, ఇంకా రేపటి నుండి ఫుల్గా అని చెప్పి ఆరుష్ బయటకొచ్చి తన రూమ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అక్కడ ఉన్న నయని పక్కకి తప్పుకుంది. వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆగి నయని వంక చూసి గుడ్ మార్నింగ్ అని చెప్పి వెళ్ళాడు ఆరుష్. ముందు ఎవరికి చెప్పాడు అని ఒక్క సెకండ్ అర్థం కాక చూసినా తనకే అని తెలిసేసరికి విచిత్రంగా చూసింది. అప్పటికే రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరుష్. అస్సలు మొహం చూపించవద్దు అన్న మనిషి తనంతట తనే విష్ చేయడం హ్యాపీగా అనిపించింది నయనికి. ఈలోపు టిఫిన్ అరేంజ్ చేసి పక్కకు వెళ్ళబోతే నయని మీరు కూడా కూర్చోండి అన్నాడు ఆరుష్. ముందు ఒక నిమిషం ఆలోచించినా మళ్ళీ అక్కడే కూర్చొని టిఫిన్ చేసింది. ఇంతలో డాక్టర్ వస్తే ఒకసారి లాస్యను చెక్ చేపిస్తే అంతా బాగానే ఉంది అని, కొన్ని డేస్ మంచులో తిరగొద్దు అని చెప్పారు. నయని సరే అని చెప్పాక ఆరుష్ డైట్ ఎలా ఉంది అని నయనిని అడిగారు డాక్టర్. ఓహో, నా ఫుడ్ డైట్ చేంజ్ చేసింది నయనీనా అనుకున్నాడు ఆరుష్ వాళ్ళ కన్వర్జేషన్ విని. ఈలోపు ఆరుష్ వాళ్ళ లీగల్ అడ్వైజర్కు ఫోన్ చేశాడు. అతను వాళ్ళ డాడీకి కూడా బెస్ట్ ఫ్రెండ్ అవ్వడంతో ఖచ్చితంగా తనకు తెలిసే ఉంటుంది ఈ పెళ్లి గురించి అని అనుకున్నాడు ఆరుష్. ఫోన్ చేసిన వెంటనే ఆరుష్ ఏం చెప్పకుండానే ఆయనే congratulations Aarush for your marriage అన్నారు. ఆరుష్ నవ్వి thanks uncle అని చెప్పి ఒక 2 మినిట్స్ మామూలుగా మాట్లాడి మా మ్యారేజ్ లీగల్గా రిజిస్టర్ అయ్యిందా అన్నాడు. హా అయ్యింది అని ఎనీ ప్రాబ్లం అన్నారు ఆయన. నో అంకుల్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు ఆరుష్. అంటే రిజిస్టర్ అయ్యింది, సో ఇప్పుడు లీగల్గా డివోర్స్ తీసుకోవాలి అనుకొని ఒకసారి నయనితో ముందు చెప్పేయడం బెటర్ అనుకున్నాడు. ఇక లాస్య నీరసంగా ఉండటంతో ఫుడ్ తినిపించి టాబ్లెట్ వేసి పడుకోబెట్టింది నయని. నయని చేసేది చూస్తూ అక్కడే ఉన్న ఆరుష్ నయని వంక చూసి మీతో కొంచెం మాట్లాడాలి, ఇక్కడొద్దు బయట మాట్లాడుకుందాం, లాస్య ఇప్పుడే లేవదు కదా, తన దగ్గర మనీ ఉంటుంది, మీరు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళాడు ఆరుష్. ఏం మాట్లాడాలి, ఎక్కడికి రమ్మంటున్నారు అనుకుంటూ చూస్తూ ఉంది కానీ ఏమీ అడగలేదు నయని. ఎందుకో టెన్షన్గా అనిపించింది కానీ బయటకేం చెప్పలేదు. ఇక రూమ్లోకి వెళ్ళిన ఆరుష్ అక్కడ ఉన్న మిర్రర్లో చూస్తూ డ్రెస్ ఇంకా తన హెయిర్ స్టైల్ సెట్ చేస్తూ ఉన్నాడు. మళ్ళా తానే నేనేం మాట్లాడాలి అని వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అనుకుని రెడీ అయ్యి కిందకు వచ్చేశాడు. తను వచ్చిన 5 మినిట్స్ లోపలే నయని కూడా వచ్చింది. చీర కట్టుకున్న నయనిని చూసి పదండి వెళ్దాం అన్నాడు. కార్లో ఎక్కడ కూర్చోవాలి అన్నట్టు చూస్తున్న నయనిని చూసి కొంచెం ముందు కొంగి ఫ్రంట్ సైడ్ డోర్ ఓపెన్ చేశాడు ఆరుష్. ఇక నయని కారు ఎక్కాక ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటూ చుట్టూ చూసి అక్కడ ఒక టెంపుల్ ఉంటే అక్కడ ఆపి లోపల ఖాళీగా ఉన్న దగ్గర కూర్చున్నాడు ఆరుష్.
దర్శనం చేసుకొని కూర్చోకుండా ముందే సెటిల్ అయ్యారేంటి అని మనసులో అనుకొని, దర్శనం అని అంది నయని నెమ్మదిగా. మీరు వెళ్ళిరండి, నేను ఎదురు చూస్తానన్నాడు ఆరుష్. అంటే ఈయన లోపలికి రారా అనుకొని ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చింది. ప్రసాదం ఇవ్వబోతే వద్దు అన్నాడు ఆరుష్. ప్రసాదమే వద్దు అన్నాక ఇంకా బొట్టు పెట్టుకోవడానికి ఒప్పుకోడు అనుకొని అక్కడే కూర్చొని చెప్పండి అంది నయని. I'm sorry అన్నాడు ఆరుష్. ఎందుకు సారీ చెప్తున్నాడో అర్థం కాక నయని చూస్తూ ఉంటే, నేను మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను. నిన్న మీరు చెప్పాక అర్థమైంది మీరెందుకు నన్ను మ్యారేజ్ చేసుకున్నారు అని. నేను మీతో కొంచెం ర్యాష్గా బిహేవ్ చేశాను. మొన్న కోపంలో మీ మీద అరిచాను. I'm really sorry. ముందు నుండి నాకు అలా ఇంప్రెషన్ ఉండిపోయి ఇంకా ఆలోచించలేకపోయాను. ట్రస్ట్ మీ, నేను హార్డ్గా బిహేవ్ చేసిన ఫస్ట్ అమ్మాయి మీరే అన్నాడు ఆరుష్. That's okay, మీరు కావాలి అని చేయలేదు కదా, మీరు చూసిన దాన్ని బట్టి మీకు అలా అర్థమైంది. నో ప్రాబ్లం అంది నయని. ఆరుష్ నెక్స్ట్ ఏం మాట్లాడాలో ముందే ప్రిపేర్ అయ్యాడు కాబట్టి, లాస్య ఫైన్ కదా ఇప్పుడు కంప్లీట్గా అన్నాడు. హా, కంప్లీట్గా ఫైన్. ఒక 6 మంత్స్ తర్వాత ఒకసారి టోటల్గా చెకప్ చేపించి రిపోర్ట్ పంపమని చెప్పారు. మ్యాక్స్ ఇష్యూస్ ఉండవు అన్నారు. కానీ ఒక 5 ఇయర్స్ వరకు ఇయర్లీ వన్స్ అన్నా టోటల్ చెకప్ చేపిస్తే బెటర్ అని చెప్పారు అంది నయని. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.